నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, జగనన్నతోనే జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అవుతాయని మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. అంతేకాకుండా సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి ఆఫీస్ ఫర్నిచర్ నిమిత్తం 10,000 రూపాయలు సహాయము అందజేశారు.
అందరికీ నమస్కారం. నిన్న మొన్న జగన్ గారు మంచి విషయాలు విన్నాం. రాష్ట్రానికి ఒక భరోసాని ఇచ్చారన్నమాట. ప్రతిపక్షంలో ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హుందాతనం కోల్పోకుండా, ఫాల్స్ ప్రామిసెస్ లేకుండా ముందు వెళ్ళాలి మనం. ఈరోజు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, కానీ రేపైన రోజు మాత్రం మనదే. Very strong and very బోల్డ్గా చెప్పిన మాటలన్నమాట. ఎందుకంటే I to I కాంటాక్ట్లో heart touch అయిందన్నమాట. Such a bold message has given అన్నమాట. Any time, any elections, it is YSRCP party అని అంత ఖచ్చితంగా చెప్పడం నిజంగా చాలా నాయకులు, కార్యకర్తల్లో ఒక భరోసా నింపిందన్నమాట. ఇంకా కేసెస్ విషయాలు అంటారా, ఈరోజు భయపడేదే లేదన్నమాట. కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తుంది ఏంటంటే అరాచక పరిపాలన, రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తా ఉందన్నమాట. లేని కేసెస్ అన్నీ కూడా తీసి వ్యక్తుల్ని బాగా భయభ్రాంతులు చెందించి డిమోరలైజ్ చేసి రాష్ట్రాన్ని ఒక భయాందోళనకు గురి చేస్తా ఉందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఆ రకమైన పరిపాలన అందించలేదు. ఆ రకమైన బుల్డోజింగ్ ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా చేయలేదన్నమాట. చాలామంది అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫ్యాక్షనిజం నుంచి వచ్చారు అని చెప్పేసి. But once you associate with the Jaganmohan Reddy, never you can leave him in his life, in our life. That's what I want to say అన్నమాట. ఒక్క రోజు కానీ జగన్మోహన్ రెడ్డి గారితో సెయిల్ అవుతే జీవితాన్నే ఇచ్చే అంత ప్రేమని మనం కూడగట్టుకుంటాం అన్నమాట, జీవితాన్ని ఇస్తాం అన్నమాట. That's what I seen, because I been associated with the Chandrababu Naidu, Lokesh, not the Pawan Kalyan, but our Jagan sir అన్నమాట. కంపారిజన్ చేసుకుంటే is in the peaks అన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి కాలి గోటికి కూడా సరిపోరు ఈ నాయకులు అన్నమాట. ఫాల్స్ ప్రామిసెస్ నేను ఇందాకనే చూసాను అన్నమాట. తండ్రి మరణాన్ని కూడా క్యాష్ చేసుకోలేని దద్దమ్మ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. నిజమే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 2019 కూడా 2014 he would have become CM. ఎలా అంటే రైతు రుణమాఫీ చేయాలని చెప్పేసి ఒకటే ఒకటి everyone has given a feedback అన్నమాట. ఒక రైతు రుణమాఫీ చేయండి సార్, మీరు సీఎం అవుతారని చెప్పి. కానీ జరగని పనిని చేయకూడదు, చెప్పకూడదు అని చెప్పేసి చేయలే. చంద్రబాబు నాయుడు దొంగ హామీలు ఇచ్చి రైతు రుణమాఫీ చేయకంటే ఆపారు. మొన్న ఎలక్షన్స్లో 2024 ఎలక్షన్స్లో కూడా వాళ్ళు 4,000 మనకి పెన్షన్ అంటున్నారు సార్, మనం కూడా అదే పెన్షన్ ఇద్దామని చెప్పేసి అంటే నేనే చెప్పాను స్వయంగా, గణేష్ మనం తప్పుడు విషయాలు ప్రజలకి చెప్పకూడదు. వాళ్ళు సూపర్ 6 అంటారు, సూపర్ 6 చేయలేరు. ఈరోజు మనం okay, we may lose the government, but మన మీద ఉండే అభిప్రాయం మాత్రం మనం లూజ్ అవ్వకూడదు కదా, మన క్యారెక్టర్ని మనం అసాసినేట్ చేసుకోకూడదు కదా అని చెప్పేసి డైరెక్ట్గా ఇన్ the bus అన్నమాట. ఎప్పుడు గాజువాక మీటింగ్లో అవుతున్నప్పుడు ఎలక్షన్స్ బిఫోర్ మాటలు జరిగినమాట. అంటే చూడండి అతను ఎంత సంకల్పం అతనికి, అంటే is a man of truth అన్నమాట. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తారు ఇప్పుడు కూడా, మనిషి లీడర్షిప్ అనేది ఏంటంటే అది ఒక ట్రాన్స్ఫర్మేషన్ లీడర్షిప్ లాగా ఉండాలన్నమాట. ఫ్యూచర్కి ఒక రోల్ మోడల్గా ఉండాలని చెప్పేసి అంటారు అన్నమాట. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట. సో ఈరోజు దొంగ హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం వచ్చింది, అన్ని దొంగ హామీలు. 1 ఇయర్ గడిచిన 1 ఇయర్లోని ఏం చేశారు చూడండి ఒకసారి, కంప్లీట్ జీరో. 20,000 ఇస్తామని చెప్పేసి ఏదైతే బ్యాన్ పీరియడ్ మేరీటైమ్ ఎకో సిస్టంలోని బే ఆఫ్ బెంగాల్ బ్యాన్ పీరియడ్లో 2 మంత్స్కి 20,000 ఇస్తామని చెప్పేసి అని ఒక సంవత్సరం ఎగ్గొట్టారు. ఆ సంవత్సరం ఈ సంవత్సరం కలిపితే ఎంత అవుతుంది? 40,000 ఇవ్వాలి. ఇప్పుడు 20,000 ఇచ్చారు. 20,000తో ఎంతమందికి ఇచ్చారు? 50% ఆఫ్ the people ఇచ్చారు అంతే. ఒక తెప్ప బోట్ ఉంటే 6గురికి ఇవ్వాలి, అదే ఒక మెకనైజ్డ్ బోట్ ఉంటే 11 మందికి ఇవ్వాలి, ఇంక్లూడింగ్ the carpenter. కానీ ఈరోజు ఏమో 5గురికి మాత్రమే ఇచ్చారు.
300 యూనిట్లు ఉన్నదని చెప్పేసి ఈరోజు ఎవరికి 300 యూనిట్లు ఉండదండి? సమ్మర్ సీజన్లో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఏదో ఫ్యాన్ వేస్తూనే ఉంటారు అన్నమాట. 300 యూనిట్లు వచ్చాయని చెప్పేసి అందరినీ కట్ చేసి పడించారు అన్నమాట. అంటే ఒక ఫిషర్ మ్యాన్కి నువ్వు ఇంకా ఏం చెప్తున్నావు అంటే 300 యూనిట్లు అంటే you live in the below poverty లైన్లో నువ్వు నివసించు అంతేనే, ఇంట్లో పడుకో, రోడ్డు మీద పడుకో అని చెప్పేది అన్నమాట. అంటే మా వ్యక్తిగత అంటే మీ ఇంకా మత్స్యకారులు బ్యాక్ బెంచ్లో ఉండాలి అన్న గీత గీస్తా ఉన్నారన్నమాట. ఆ 20,000 వస్తే ఈరోజు లాస్ట్ ఇయర్ ఏమైందండి, చాలా బోట్స్ అన్నీ ఫైర్ అయిపోయాయి కదండి. ఎన్ని బోట్స్ ఫైర్ అయిపోయాయి మనకి? ఎందుకు బోట్స్ ఫైర్ అయిపోయాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఏప్రిల్ 15 బ్యాన్ పీరియడ్ స్టార్ట్ అవుతే ఏప్రిల్ 15 ఏమో 10,000 వేసేవారు అన్నమాట. ఆ 10,000 ఏంటంటే ఆ బోట్స్ అన్ని రిపేర్ చేసుకునేవారు అనమాట, ఓవరాలింగ్ చేసుకునేవారు అనమాట, చక్కగా ఫిషింగ్ చేసుకునేవారు అనమాట. లాస్ట్ ఇయర్ పూర్తిగా జీరో చేయడం వల్ల ఏంటంటే చాలా బోట్స్ ఫైర్ యాక్సిడెంట్స్ అయ్యాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రాణ నష్టం జరిగింది. ఇది కేవలం కూటమి ప్రభుత్వం అన్నమాట. ఇలా చెప్పుకుంటూ ఉంటే చాలా విషయాల్లోని కూటమి సూపర్ 6 ఇంతవరకు బస్సు ఫ్రీ అన్నారు. మన ఆడవాళ్ళు ఎంత మంచి వాళ్ళంటే నిజంగా ఆంధ్ర రాష్ట్రంలోని నిజంగా చెప్పాలంటే ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజే అసలు బస్సులో ఫ్రీగా తిరిగేవారు అందరూ. కానీ వాళ్ళు లక్ష్మణ్ ట్రాక్ తీసుకొని ఒక్కొక్కరు ఇంతవరకు ఆ పని చేయలేదు అన్నమాట. కర్ణాటకలో అయితే the day they won the Congress immediately ladies అందరు కూడా ఏమో బస్సు ఏమో ఎక్కేశారన్నమాట. ఆ రకంగా దౌర్జన్యం చేస్తారని చెప్పేసి ఇప్పుడు నేనైతే అనుకుంటామాట. నెక్స్ట్ కమింగ్ డేస్లోనే అదే చేస్తారు చూడండి కొన్ని రోజులు. ఈ సూపర్ 6 హామీలు కానీ అవ్వకపోతే ఇప్పుడు ఆల్రెడీ డౌన్ఫాల్ అయింది. ఈ ప్రభుత్వం గ్రాఫ్ ఏమో చాలా కిందకి దిగింది. ఎవరైనా సరే 1 ఇయర్లోనేమో వ్యత్యాసం ఎప్పుడు కూడా ఎవరైనా సరే ఏ గవర్నమెంట్ అయినా సరే వ్యత్యాసం ఏమో ఎంతైనా వస్తుంది అన్నమాట మైనస్. కానీ వీళ్ళకి ఎంత మైనస్ వచ్చిందంటే కిందకి వెళ్ళిపోయారు అన్నమాట. They not be seen. Anti incumbency development ఎంత ఏంటంటే they not be seen అన్నమాట. ఇమీడియట్ ఎలక్షన్స్ వస్తే డెఫినెట్గా మళ్ళీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పి నేనైతే చాలా స్ట్రాంగ్గా చెప్తాను అనమాట. ఇక్కడ మేయర్ ఎలక్షన్స్ తీసుకోండి ఒకసారి, డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్ కానీ మేయర్ ఎలక్షన్స్ కానీ, when they have no strength దానికి ఎందుకు వాళ్ళు ఏమో అంత దౌర్జన్యం చేయాలి? భయాందోళనకు గురి చేసి మా కార్పొరేటర్లు ఏమో కొనుక్కున్నారన్నమాట. లక్షలు లక్షల రూపాయలు ఏమో ఇచ్చించారన్నమాట, కోట్ల రూపాయలు పెట్టారన్నమాట జస్ట్ మేయర్ పోస్ట్ కోసం అని చెప్పి. డిప్యూటీ మేయర్ పోస్ట్కి కొట్టుకున్నారన్నమాట. సో ఇవన్నీ జరుగుతున్న అన్యాయాలుగా మనం చూసుకోవాలి. ప్రజలపైన ఒక ప్రేమ అనేది పోయి ఈరోజు ఏంటంటే డబ్బు దోచుకోవడం, ల్యాండ్స్ గ్రాబింగ్ ఇవే జరుగుతాయన్నమాట. సింహాచలం విషయం చూస్తే చూడండి ఎంతమంది చనిపోయారు. ఇలాగే పాపాలు చేస్తామంటే ఇవే జరుగుతాయని చెప్పి నేనైతే తెలియజేస్తాను. కూటమి ప్రభుత్వంకి ఆ యొక్క ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.